మీ పేరు?
పుట్ట రాకేష్, నర్సింగ్పేటల గ్రామం, నల్గొండ మండలం.
ఎక్క- ఎవరు మీది?
నల్గొండ
సీఎం revanth reddy పరిపాలన ఎట్లా ఉంది? సంక్షేమ పథకాలు అందుతున్నాయా మీకు?
దాదాపుగా అన్నీ అందుతున్నాయి. ఒకటి రెండు ఉంటే అవి ఇంప్లిమెంట్ చేయడానికి వాళ్ళకు కూడా టైం ఇవ్వాలి కదా మనం. ఇంకా నెక్స్ట్ కళ్యాణ లక్ష్మి అదొకటి ఇంప్లిమెంట్ చేయలేదనుకుంటా. మిగతావన్నీ దాదాపు ఆరు గ్యారంటీలు ఏదైతే అది చేశారు.
రైతు భరోసా పన్నెండు వేలు చేసిండు, ఎట్లా దాన్ని?
రైతు భరోసా పన్నెండు వేలు అనేది మంచిగానే ఉంది, కానీ అది అందరికీ కాకుండా లక్షల ఎకరాలు వేల ఎకరాలు ఉన్న వాళ్ళకి కాకుండా సాగు చేసే వాళ్ళకి ఇవ్వడం అనేది కూడా మంచి పరిణామం.
ఆర్టీసీలో మహిళలు ఉచిత ప్రయాణం
ఉచిత ప్రయాణం అది చూస్తూనే ఉన్నారు కదా, మా పురుషులకు ఎవరికి సీట్లు దొరకకుండా వందల మంది వందలు వేల మంది మహిళలు ఉచితంగా ఎట్లా ప్రయాణం చేస్తారు. మనకు
రెండు వందల యూనిట్ల కరెంటు
అది దాదాపుగా గ్రామాలలో అన్ని ఇళ్ళకైతే వస్తుంది. ఏమైనా అరకొర ఉంటే అది అక్కడ టెక్నికల్గా ఏదైనా ప్రాబ్లం ఉంటే మనకు తెలియదు దాని గురించి.
మీకు వచ్చింది? మీకు ఐదు వందల సిలిండర్
మనం నాకు వచ్చింది ఐదు వందల సిలిండర్ కూడా వర్తిస్తుంది, కానీ కొన్ని అకౌంట్లో పడుతుంది, కొన్ని అకౌంట్లో పడలేదు. అది టెక్నికల్గా ఏదైనా ఇష్యూ ఉండొచ్చు, మనకు తెలియదు. అది
హైదరాబాద్ పనితీరు ఎట్లా ఉంది?
హైడ్రా పనితీరు అంటే అక్కడున్న పరిస్థితులకు అది వాళ్ళు తీసుకున్న నిర్ణయం కరెక్ట్ కాదు అనేది మనకు క్లారిటీ లేదు. కానీ కొన్ని వాటికి అక్కడున్న ఆర పరిస్థితులకు వాళ్ళు చేసిన కరెక్ట్ నిర్ణయం కరెక్టే ఉండొచ్చు, కొంతమంది దానివల్ల నష్టపోవచ్చు. దాని
బీఆర్ఎస్ పార్టీ ప్రతిరోజు సీఎం revanth reddy తిడుతుంది, ఎట్లా చూస్తారు?
అంటే ఇప్పుడు ప్రతిపక్షంలో ఇప్పుడు ఏదో ఒకటి మాట్లాడాలి, వాళ్ళకు కూడా ఏదో ఒక టాపిక్ దొరకాలి కూడా మాట్లాడుతూనే ఉంటారు. ఇప్పుడు పది సంవత్సరాలు వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఏం చేసారు అనేది మాట్లాడతామంటే వాళ్ళు చేసింది అన్నీ కుంభకోణాలే ఇవన్నీ.
kcr అరెస్ట్ చేయొచ్చా కేటీఆర్ని?
అది కోర్టు సమక్షంలో ఉంది కాబట్టి నేను అయితే తీసుకోపోవచ్చు. దానికి మీరు నేను ఎవరైనా లాకు ఒకటే కదా.
అంటే ఇట్లా ఏ మామూలుగా ఈ ఈ కార్ రేసింగ్ ఇట్లా చేసి
ఈ కార్ రైసింగ్ అది గవర్నమెంట్ ఫండ్ని ఆయన ఏదో ఇంట్లో ఫండ్ లెక్క తీసుకొచ్చి పెట్టడం అనేది కరెక్ట్ కాదు. దానికి ఒక క్యాబినెట్ ఉంటుంది, క్యాబినెట్ నుంచి తీసుకోవాలి, ఆ క్యాబినెట్ ఒపీనియన్ తీసుకోవాలి, వాళ్ళందరి తీసుకున్నాక చేయాలి. కానీ ఆయన ఇంట్లో పైసలు లెక్క తీసుకొని పోయినప్పుడు ప్రజాధనాన్ని చేసినప్పుడు లోపల పెట్టాల్సిందే కదా ఎవరికైనా.
kcr ఫామ్ నుంచి బయటికి రావట్లేదు, ఎందుకు రావట్లేదు?
kcr ktr రమ్మంటుండో రావద్దంటుండో, లేకపోతే ఈయన నెక్స్ట్ సీఎం ఈయన కోసం ప్రయత్నం చేసుకుంటుండో, అల్లు మావాళ్ళ మధ్యలో పంచాయతో, లేకపోతే ఆయన ఆర్జో లోపల మరి అందరూ అంటుంటారు కదా ఆయన మందులు లేనిది ఏం చేయలేడని, తాగి నిద్రపోతుండో, మనకెలా తెలుస్తుంది అది.
అల్లు అర్జున్ అరెస్ట్ ఎట్లా చూస్తారు?
అంటే మానవీయ కోణంలో చూస్తే అది కరెక్టే. పొలిటికల్ యాంగిల్ అనేది దాంట్లో ఏం లేదు. ఎందుకంటే ఒక లేడీ చనిపోయినప్పుడు ఎవరికైనా ఒక మన ఇంటి పక్కన ఒక కాకి చనిపోతేనే వంద కాకులు వస్తాయి. ఒక మనిషి చనిపోయినప్పుడు మానవీయత దృక్పథంతో తను కొంచెం ఏదో ఒకటి చేయాల్సి ఉండే, కానీ ఆ బిహేవియర్ రూడ్ బిహేవియర్ వల్ల చేసిన అనేది అది పబ్లిక్ అందరికీ అర్థమైపోతుంది.
మంత్రి కోమటిరెడ్డి పనితీరు ఎట్లా ఉంది?
మా మంత్రి గారి కోమటిరెడ్డి గారి పనితీరు బేషుగ్గా ఉంది. ఎందుకంటే మాకు లోకల్గా ఆయన ఎంత వర్క్ చేస్తాడనేది మాకు మీ నాకు చిన్నప్పటి నుంచి తెలుసు. నెక్స్ట్ మా నల్గొండకైతే ఇప్పుడు మన ఉదయ సముద్రం అయితేంది, సెట్విన్ అయితేంది, మెడికల్ కాలేజ్ ఓపెనింగ్ అయితేంది. నా నాకు తెలిసి మా మండలంలో నల్గొండ టు చండూర్, దుబ్బల్పల్లి టు ధర్మాపురం, రోడ్లన్నీ నా నెక్స్ట్ నల్గొండ టు కంచన్పల్లి వయా ఏందది బ్రాహ్మణ వెల్లం రోడ్లు బేసిక్గానే వేల కోట్లు నాకు తెలిసి ఈ రాష్ట్రంలో ఎక్కువ పెట్టుబడులు కానీ తీసుకొచ్చిన మంత్రి అంటే మా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు.
ఇప్పుడు అప్పుడు జాబ్ లేదు, ఇప్పుడు జాబ్ లేదు, ఎట్లా చూస్తారు దాన్ని?
అంటే వాస్తవానికి అప్పుడు జా కిరణ్ కుమార్ రెడ్డి గవర్నమెంట్లోనే జాబులు ఎక్కువ వచ్చినాయి. ఆ తర్వాత revanth reddy వచ్చినాకనే telangana గవర్నమెంట్లో ఎక్కువ పిల్లలకు జాబులు వచ్చినాయి. అవి హోంగార్డు కాని సారీ కానిస్టేబుల్స్ అయితే మాత్రం ఏం కానీ మొన్న వచ్చిన డిఎస్సి అయితేంది, ఇప్పుడు టెట్ వేసిర్రు. రేపు నాకు తెలిసి ఇప్పుడు టెట్ నిన్నటి నుంచి నడుస్తుంది అనుకుంటా మళ్ళీ.
Subscribe us and press the bell icon for more interesting updates.